tirumala శ్రీనివాసుడు అలంకార ప్రియుడు. టన్నుల కొద్దీ బంగారు ఆభరణాలు ఆయన సొంతం. వెలకట్టలేని వజ్ర వైఢూర్యాలు ధరించి వజ్రకవచ శ్రీనివాసుడిగా దర్శనమిస్తారు. అలాంటి స్వామివారి సన్నిధికి ముగ్గురు భక్తులు వచ్చారు. ఇందులో వింతేముంది అనుకుంటే పొరపాటే. వారు ఒంటి నిండా బంగారు ఆభరణాలు ధరించి స్వామి దర్శనానికి వచ్చారు. ఇతర భక్తులు వారిని విచిత్రంగా చూశారు. వారి కారు కూడా బంగారు పూత పూసి ఉండటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. tirumalaపై శ్రీనివాసుని భక్తులను నోరెళ్లబెట్టేలా చేసింది. మహారాష్ట్ర పూణేకి చెందిన సన్నీనన వాగ్చోరి, సంజయ్ దత్తాత్రేయ గుజర్, ప్రీతి సోనా ఒంటి నిండా కేజీల కేజీల ఆభరణాలు ధరించి tirumala వీధుల్లో దర్శనమిచ్చారు. వీఐపీ బ్రేక్ దర్శనం చేసుకున్న వీరు శ్రీవాణి ట్రస్టుకు విరాళంగా కూడా అందజేశారు. వెంకన్నను దర్శించుకున్న అనంతరం మొక్కులు తీర్చుకుని తిరిగి తమ గోల్డ్ ప్లేటెడ్ కారులో తాము వెంట తెచ్చుకున్న ప్రైవేట్ సెక్యూరిటీ వెంటరాగా తిరుగు ప్రయాణమయ్యారు. వారు ఒక్కొక్కరు ఒంటిపైన ధరించిన బంగారం 25 కేజీలు తక్కువ ఉండదని అంతా చర్చించుకుంటున్నారు.